Bhaskar.
Madam, good afternoon madam.
Sorry Bhaskar, ఇప్పుడే తెలిసింది బ్రదర్ది.
Madam,
ఏమైంది భాస్కర్, ఎక్కడ పోతుంటే జరిగింది ఇన్సిడెంట్ ఇది?
ఇంటి దగ్గర నుంచి వెళ్ళి ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది మేడం. బొద్దుకొండ క్లస్టర్ అని రైతు వేదిక.
ఓకే.
పోతా అంటే ఈ విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి హైవే ఎక్కే క్రమంలో బుల్లరో వచ్చి కొట్టింది మేడం.
అయ్యో, మీ బ్రదర్తో పాటు ఇంకొకరు కూడా చనిపోయినరా?
కాదు మేడం, ఆయన ఓల్డ్ ఏజ్, 63, 45 ఉంటుంది మేడం.
ఆహాహా. అయ్యో, ఈ మండల రైతు వేదికలో పెట్టి ఇస్తున్నారా? ఎక్కడ ఇస్తున్నారు ఇది?
క్లస్టర్ అని 4 4 రెవెన్యూ విలేజ్ కలిపి ఒక రైతు వేదిక ఉండే మేడం.
అవును అవును.
కొత్తకొండ అని మన గోవిందాపురం, అప్పరాజుపల్లి, కొల్లాపురం, కొత్తకొండ కలిపి ఒక రైతు వేదిక మేడం. ఓన్లీ టోకెన్ల కోసం పిలుస్తారు మేడం.
టోకెన్లే, బస్తాలు ఇవ్వలేదా రోజు?
మొత్తం ఇవ్వరు మేడం, టోకెన్ల కోసం పిలుస్తారు.
Okay okay, sorry brother. మీకు ఇంకా బ్రదర్స్ సిస్టర్స్ ఎవరైనా ఉన్నారా మరి?
This call is now being recorded.
మీకు బ్రదర్స్ సిస్టర్స్ ఎవరైనా ఉన్నారా భాస్కర్?
ఉన్నారు మేడం, ముగ్గురు అక్కలు, అన్న, నేను చిన్నోని మేడం.
ఓకే ఓకే. పాపం అమ్మ ఎట్లున్నారు మరి, అమ్మ నాన్న?
అన్న ఓల్డ్ ఏజ్ మేడం. అన్నయ్య చూసుకున్నారు మేడం. నేను బయట మైపాలు ఉండే సర్పంచ్ ఎడ్యుకేషన్లో ఉంటే అన్నయ్య మొత్తం ఇంటికాడ వ్యవసాయం, అమ్మ నాన్న అయినా చూసుకున్నారు madam.
అరే, Okay okay. అమ్మ నాన్న వాళ్ళు కూడా అడిగినట్టు చెప్పు భాస్కర్, ధైర్యంగా ఉండండి. మన శ్రీకాంత్ వాళ్ళు కూడా కలుస్తారు మిమ్మల్ని. కొంచెం ధైర్యంగా ఉండండి better.
Thank you, thank you madam.
Thank you thank you Bhaskar. Bhaskar,
Madam, good afternoon madam.
sorry Bhaskar, ఇప్పుడే తెలిసింది బ్రదర్ది.
Madam,
ఏమైంది భాస్కర్, ఎక్కడ పోతుంటే జరిగింది ఇన్సిడెంట్ ఇది?
ఇంటి దగ్గర నుంచి వెళ్ళి ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది మేడం. బొద్దుకొండ క్లస్టర్ అని రైతు వేదిక.
ఓకే.
పోతా అంటే ఈ విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి హైవే ఎక్కే క్రమంలో బుల్లరో వచ్చి కొట్టింది మేడం.
అయ్యో, మీ బ్రదర్తో పాటు ఇంకొకరు కూడా చనిపోయినరా?
కాదు మేడం, ఆయన ఓల్డ్ ఏజ్, 63,
ఆహాహా.
45 ఉంటుంది మేడం.
అయ్యో, ఈ మండల రైతు వేదికలో పెట్టి ఇస్తున్నారా? ఎక్కడ ఇస్తున్నారు ఇది?
క్లస్టర్ అని 4 4 రెవెన్యూ విలేజ్ కలిపి ఒక రైతు వేదిక ఉండే మేడం.
అవును అవును.
కొత్తకొండ అని మన గోవిందాపురం, అప్పరాజుపల్లి, కొల్లాపురం, కొత్తకొండ కలిపి ఒక రైతు వేదిక మేడం. ఓన్లీ టోకెన్ల కోసం పిలుస్తారు మేడం.
టోకెన్లే, బస్తాలు ఇవ్వలేదా రోజు?
మొత్తం ఇవ్వరు మేడం, టోకెన్ల కోసం పిలుస్తారు.
Okay okay, sorry brother. మీకు ఇంకా బ్రదర్స్ సిస్టర్స్ ఎవరైనా ఉన్నారా మరి?
This call is now being recorded.
మీకు బ్రదర్స్ సిస్టర్స్ ఎవరైనా ఉన్నారా భాస్కర్?
ఉన్నారు మేడం, ముగ్గురు అక్కలు, అన్న, నేను చిన్నోని మేడం.
ఓకే ఓకే. పాపం అమ్మ ఎట్లున్నారు మరి, అమ్మ నాన్న?
అన్న ఓల్డ్ ఏజ్ మేడం. అన్నయ్య చూసుకున్నారు మేడం. నేను బయట మైపాలు ఉండే సర్పంచ్ ఎడ్యుకేషన్లో ఉంటే అన్నయ్య మొత్తం ఇంటికాడ వ్యవసాయం, అమ్మ నాన్న అయినా చూసుకున్నారు madam.
అరే, Okay okay. అమ్మ నాన్న వాళ్ళు కూడా అడిగినట్టు చెప్పు భాస్కర్, ధైర్యంగా ఉండండి. మన శ్రీకాంత్ వాళ్ళు కూడా కలుస్తారు మిమ్మల్ని. కొంచెం ధైర్యంగా ఉండండి better.
Thank you, thank you madam.
Thank you thank you Bhaskar.